ధర్మమే తానై సాగే రాముడు తన సతిని అపహరించిన రాక్షసాధిపతి రావణునిపై సమరశంఖం పూరిస్తాడు. అధర్మంపై ధర్మంతో సాగే రాముని యుద్ధంలో రావణుడు ఏ విధంగా ఎదుర్కొన్నాడు? రాముని శరసంధానం, ఆంజనేయుని సంజీవిని శౌర్యం ఎలా సాగిందో తెలిపే అనగనగాలోని నేటి కథనమే ధర్మాగ్నిలో దగ్ధమైన రావణాహంకారం, సంజీవిని శిఖరం మోసిన హనుమ శౌర్యం. అనగనగా అది త్రేతాయుగం, రామ రావణ యుద్ధ సమయం. ప్రహస్తుణ్ణి లక్ష్మణుడు తన శరములను సంధించి నేల కూల్చేస్తాడు. గుండె పట్టుకుని రథం నుంచి కూలిపోతాడు ప్రహస్తుడు. ప్రహస్తుడి వధ అనంతరం రావణుడు కోపంతో రగిలిపోతాడు. హా? ప్రహస్తుడు సంహరించబడ్డాడా? ఇది సాధారణ వార్త కాదు అంటూ ఆగ్రహోదగ్రుడవుతాడు. తాను వెంటనే యుద్ధరంగంలోకి దిగాలని నిశ్చయించుకుంటాడు. తానే స్వయంగా రామలక్ష్మణుల్ని చంపేందుకు బయలుదేరుతాడు రావణాసురుడు. అతని వెంట రథాలపై మహాపార్శ్వుడు, మహోదరుడు మొదలైన వారు బయలుదేరుతారు. అందరూ కలిసి రామలక్ష్మణులుండే ఉత్తర ద్వారం కేసి వెళతారు. రాక్షస సేన యుద్ధ సన్నద్ధమై వస్తూ ఉండడం తెలిసి వానరులు కూడా యుద్ధానికి సిద్ధంగా నిలబడుతారు. రావణుడు తన బాణాలతో వానరుల్ని అపారమైన సంఖ్యలో చంపేస్తూ రాముడున్న చోటికి వెళుతూ ఉంటాడు. అది చూసిన సుగ్రీవుడు రాక్షస సేనలపైన రాళ్ల వర్షం కురిపిస్తాడు. రాక్షసుల్ని కూడా అపారమైన సంఖ్యలో చంపుతూ వెళతాడు. అప్పుడు విరూపాక్షుడు రథం మీద నుంచి ఒక్క ఏనుగు మీదికి మారి సుగ్రీవుడితో పోరాడతాడు. సుగ్రీవుడు అతనితో భయంకరంగా యుద్ధం చేసి మొదట ఏనుగును, తర్వాత విరూపాక్షుణ్ణి కూడా చంపేస్తాడు. తన సైన్యాలు క్షీణించిపోతూ ఉండడం చూసి రావణుడు వానరసేనను నిర్మూలించమని మహోదరుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. సుగ్రీవుడు మహోదరుడితో కూడా చాలాసేపు యుద్ధం చేసి చివరకు అతన్ని కూడా చంపేస్తాడు. వానరులు సింహనాదాలు చేస్తారు. తన వెంట వచ్చిన ముగ్గురు మంత్రులు మరణించడం తెలిసి రావణుడు ఆగ్రహంతో రాముడిపైకి వెళతాడు. యుద్ధం ప్రారంభిస్తాడు. ఇద్దరూ ఒకరిపైన ఒకరు మహాస్త్రాలు ప్రయోగించుకుంటారు. ఒకరి అస్త్రాలను మరొకరు నిర్మూలిస్తారు. చివరకు ఒకరికొకరు బాణాలను సంధిస్తారు.
రాముడు రావణుని తీవ్రంగా గాయపరుస్తాడు. విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో లక్ష్మణుడు విల్లు ఎక్కుపెట్టి రావణుడి ధ్వజాన్ని వింటిని విరగ్గొడతాడు. విభీషణుడు గద తీసుకుని రావణుడి రథాశ్వాలను చంపుతాడు. రావణుడు రథం నుంచి కిందికి దిగి తన తమ్ముడైన విభీషణుడిపైకి ఒక శక్తిని ప్రయోగిస్తాడు. లక్ష్మణుడు ఆ శక్తిని దారిలోనే తన బాణాలతో ఖండిస్తాడు. అది చూసి రావణుడు మరింత శక్తివంతంగా విభీషణుడిపై విరుచుకుపడతాడు. లక్ష్మణుడు రావణాసురుణ్ణి తన బాణాలతో పీడిస్తూ అతని ప్రయత్నానికి అంతరాయం కలిగిస్తాడు. రావణుడు ఆగ్రహంతో ఆ శక్తిని లక్ష్మణుడిపై విసురుతాడు. దీంతో లక్ష్మణుడు అకస్మాత్తుగా స్పృహ కోల్పోతాడు. రాముడది చూసి భరించరాని ఆగ్రహంతో, దురాత్ముడా, పరస్త్రీ అపహరణకు ఇదే నా సమాధానం, ఇక నీ అంతం తప్పదు అంటూ హనుమంతుడి భుజస్కంధాలపై కూర్చుని రావణుడిపై బాణాలు సంధిస్తాడు. రావణుడు కూడా విశేషమైన బాణాలతో హనుమంతుడిపై కురిపిస్తాడు. దీంతో ఆ శరముల ధాటికి హనుమ శరీరం రక్తసిక్తమైపోతూ ఉంటుంది. దీన్ని గమనించిన రాముడు మరింత ఆగ్రహిస్తాడు. ఆ బాణాల ధాటికి రావణుడి గుర్రాలు పడిపోతాయి. సారథి మరణిస్తాడు. ధ్వజం పడిపోతుంది. చక్రాలు ఊడిపోతాయి. రావణుడు భూమి మీద నిలబడిపోతాడు. రావణ, ఇప్పటి వరకు నువ్వు పోరాడావు. నీ కళ్లల్లో భయం కనబడుతోంది. ఇలాంటి సమయంలో నీతో పోరాడడం వీరత్వం కాదు. అందుకే నిన్ను విడిచిపెడుతున్నాను. ఇక పో, ఈవేళ విశ్రాంతి తీసుకోపో. ఆయుధధారిగా ఉన్నప్పుడు పోరాడమే వీరత్వం. ఇదిగో రావణ, ఇప్పుడు వెళ్ళి రేపురా నాపై యుద్ధానికి, నా పరాక్రమాన్ని చూద్దువుగాని అంటాడు రాముడు. రాముడి మాటలకు వెనుదిరుగుతాడు రావణుడు. అంతఃపురానికి చేరుకుంటాడు. మంత్రులతో సమావేశమవుతాడు. సిగ్గుతో తలదించుకుని గరుత్మంతుడు పాములను తినేసినట్లు, ఏనుగులు సింహం చేత ఓడించబడినట్లు ఇవాళ నేను రాముడి బాణాలచే ఓడించబడ్డాను. ఒక్క నరుడిచే ఇలా అంటూ అంతర్మథనంలోకి వెళ్ళిపోతాడు. ఒకనాడు బ్రహ్మ నాతో నువ్వు మానవుల చేతిలో నశిస్తావు అన్నారు. ఆయన మాట యథార్థమవుతుందా? నేను తపస్సు చేసినప్పుడు దేవదానవ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషుల చేతుల్లో మరణించకూడదని కోరుకున్నాను. కాని ఇలా వానరులు మానవుల విషయంలో నేను అడుగలేదు. ఒకవేళ ఇది నిజమవుతుందా అంటూ ఆలోచనలో పడిపోతాడు. ఒకనాడు నందీశ్వరుడు శపించాడు, వానరాలే నీ కొంప ముంచుతాయని. అవునా, నిజమేనా అంటూ అనుకుంటూ ఉంటాడు. మళ్లీ తేరుకుంటాడు. అహంకారం అడ్డొస్తుంది. నేను దేవదానవులు ఓడించిన వాడిని, నేను ఎవ్వరికీ భయపడను, సీతను అప్పగించను. ఇక యుద్ధరంగంలోకి నా తమ్ముడు కుంభకర్ణుని ఆహ్వానిస్తాను. కుంభకర్ణుడి ధాటికి ఇంద్రుడే హడలిపోయాడు. ఇప్పుడు నిద్రలోనున్నాడు. తమ్ముడిని లేపడమే కష్టం. వాడు నిద్రలేస్తే <laughs> రాముడెంత. సైనికులారా, వెంటనే నేను రమ్మన్నానని నా తమ్ముడు కుంభకర్ణుని నిద్రలేపండి, తీసుకురండి అంటూ ఆజ్ఞాపిస్తాడు రావణుడు. ఈలోగా రాముడు పరుగు పరుగున లక్ష్మణుడు పడి ఉన్న చోటుకు వచ్చి చేరుతాడు. ఊపిరి బరువుగా తీస్తూ అచేతనంగా పడి ఉన్న లక్ష్మణుని చూసి అధైర్యపడిపోతాడు రాముడు.
యుద్ధభూమి నిశ్శబ్దంగా మారిపోయింది. రాముడి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అతని గుండె బరువయింది. లక్ష్మణ, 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 లక్ష్మణ అంటూ విలపిస్తాడు. లక్ష్మణుడికి ప్రాణభయం ఉండదని సుషేనుడు రాముడికి ధైర్యం చెబుతాడు. హనుమంతుడితో జాంబవంతుడు చెప్పిన ఓషధీ పర్వతానికి వెళ్ళి దాని దక్షిణ శిఖరం పైన ఉండే నాలుగు రకాల ఓషధులు తీసుకురా అంటాడు. ఓ ప్రభు, నేను ఒక్క క్షణం ఆలస్యం చేయను, సంజీవినితో వెంటనే తిరిగి వస్తాను అంటాడు హనుమంతుడు. హిమాలయాలలోని ద్రోణగిరి శిఖరం పైకి దూసుకు వెళతాడు హనుమంతుడు సంజీవిని కోసం, లక్ష్మణుని ప్రాణం నిలిపేందుకు. గాలి చీల్చుకుంటూ నిశ్శబ్ద రాత్రిలో మెరుపువలే సమరవేగంతో సాగుతాడు హనుమ. హనుమంతుడు ఆకాశాన్ని చీల్చుకుంటూ ద్రోణగిరికి చేరుకుంటాడు. చుట్టూ ఎన్నో ఔషధాలు, కాని ఏది సంజీవిని అని గుర్తుపట్టలేకపోతాడు. ఆలస్యం అమృతం విషం అనుకుంటాడు. ఒకే లక్ష్యం, లక్ష్మణుని ప్రాణం. ఒకే ఆశ, సంజీవిని శిఖరం. దాంతో వెంటనే ఒక ఆలోచన. హనుమంతుడు ద్రోణగిరి కొండను పెకలిస్తాడు, మోసుకొచ్చేస్తాడు. సంజీవిని పర్వతాన్ని ఒక్క చేత్తో అమాంతంగా ఎత్తేసిన మహాబలవంతుడైన ఆంజనేయుని వానరులు సంభ్రమాశ్చర్యాలతో చూస్తారు. నేరుగా యుద్ధరంగంలోని లక్ష్మణుడున్న ప్రదేశానికి చేరుకుంటాడు. దీంతో సుషేనుడు తనకు కావలసిన ఓషధిని గమనిస్తాడు. ఆ ఓషధి మూలికను పెళ్లగిస్తాడు. ఆ మూలికను నలిపి దాని రసాన్ని లక్ష్మణుని నాసికలో పిండుతాడు. దాని వాసన తగలగానే లక్ష్మణుడు తేరుకుంటాడు. రాముడు తన తమ్ముణ్ణి ఆలింగనం చేసుకుని ఆనంద బాష్పాలు రాలుస్తాడు. లక్ష్మణ, లక్ష్మణ, నీవే నాలోని జీవం, నీ పునరాగమనంతో శక్తిమంతుడనయ్యాను లక్ష్మణ అంటూ స్థిరచిత్తుడవుతాడు. విల్లు చేతబడుతాడు రాముడు. ఇదే ధర్మాగ్నిలో దగ్ధమైన రావణాహంకారం, సంజీవిని శిఖరం మోసిన హనుమ శౌర్యం. ఈ కథనం మనకిచ్చే సందేశం ఒక్కటే: రావణుడి కళ్లల్లో కనిపించిన భయం విజయ గర్వానికి గుణపాఠం. అలాగే పనిని పూర్తి చేయాల్సిన సందర్భంలో మార్గం కష్టమైనా లక్ష్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదని. ఇది కేవలం పురాణగాథ మాత్రమే కాదు, ప్రతి హృదయంలో ధర్మానికి దిక్సూచిగా ధ్వనించే జీవన స్వరం. అనగనగా అంటూ సాగే వేటూ న్యూస్ కథా పయనంలో ఈ క్షణం విరామము, రేపటి ప్రారంభానికి మరో శ్రీకారం.